సింధూర అక్కడ అలా ఒంటరిగా నిలబడి ఉంటుంది. ఇంతలో అక్కడికి రవిబాబు చేతులు కట్టుకొని వెళ్ళి, సింధూర నీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే సింధూర అయితే నువ్వేం మాట్లాడడానికి వచ్చావో నాకు తెలుసు అని చెప్పి సింధూర అంటుంది. దాంతో రవిబాబు అయితే ఇలా చెబుతూ ఉంటాడు, సింధూర ఆ ఇంట్లో డబ్బులు 2 లక్షలు పోయాయని అందరూ అనుకుంటున్నారు కదా, ఆ డబ్బులు ఎక్కడికో పోలేదు, ఆ డబ్బులు నా దగ్గరే ఉన్నాయి అని చెప్పి రవిబాబు అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న సింధూర అయితే నాకు తెలుసు ఈ విషయం అని చెప్పి అంటుంది. ఇంతలో నివేద అయితే చాటుగా వాళ్ళ మాటల్ని వింటూ ఉంటుంది. ఇక రవిబాబు అయితే రెండు చేతులెత్తి దండం పెట్టి నన్ను క్షమించు సింధూర, నేను తప్పు చేశాను అని చెప్పి రవిబాబు అంటాడు. ఆ మాట వినగానే సింధూర అయితే ఇప్పుడు నేను నిన్ను క్షమించాలంటే నేను అడిగే ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పిన దాన్ని బట్టి ఉంటుంది అని చెప్పి సింధూర అంటుంది. ఆ మాట విని రవిబాబు అయితే ఏంటి సింధూర అది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను అడుగుతాను, నువ్వు కరెక్ట్గా సమాధానం చెప్పు. నేను దొంగగా ఇక్కడ అందరి ముందు దోషిలా నిలబడాలన్నది నీ కోరిక, లేదంటే నీ వెనక ఉండి ఎవరైనా ఇదంతా జరిపించారా? దీని అంతటికీ కారణం ఎవరో నాకు నిజం చెప్పు బావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే రవిబాబు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఆ మాట విని నివేద కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు రవిబాబు నా పేరు చెబుతాడా ఏంటా అని చెప్పి నివేద కంగారు పడుతూ ఉంటుంది. చెప్పు బావా, నువ్వు నిజం చెబితే నేను నిన్ను క్షమిస్తాను, నిజం చెప్పు బావా, ఇదంతా జరగడానికి కారణం నువ్వేనా లేదా నీ వెనక ఉండి ఎవరైనా నిన్ను నడిపించారా అని చెప్పి సింధూర అడుగుతుంది. ఇక ఆ మాట వినగానే రవిబాబు అయితే అది అది సింధూర అంటూ తడబడతాడు. అలా తడబడడం చూసి సింధూర అయితే ఎందుకు బావా నిజం దాస్తావు, నువ్వు నిజం దాసినా ఎలాగైనా సరే నేను ఆ నిజాన్ని తెలుసుకోగలను, చెప్పు బావా, నీ వెనక ఉండి ఎవరో నడిపించారు కదా, ఎవరు ఆ వ్యక్తి అని చెప్పి సింధూర అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే రవిబాబు అయితే అవును సింధూర, ఇదంతా జరగడానికి కారణం నేను కాదు, నివేద. నివేద నువ్వు ఈ ఇంట్లో దోషిలా నిలబడాలని అన్నది, అందుకే నేను ఈ పని చేశాను అని చెప్పి రవిబాబు అంటాడు. అది విని సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. Please subscribe.